అందరికీ నమస్కారం. రేపటి నుంచి మనకు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి. అదేవిధంగా ఎండలు కూడా మనకి ఎక్కువ అవుతున్నాయి. ఇంటర్ విద్యార్థులకు ముఖ్యంగా చెప్పేది ఏమంటే, ఎగ్జామ్ రేపే కాబట్టి ఈరోజు రాత్రి నైట్ అవుట్ చేసి ఏదో సిలబస్ అంతా మొత్తం రిజర్వ్ రివిజన్ చేస్తామని అనుకోకుండా, ఇన్ని రోజులు చదువుకున్నది అయిన ప్రిపరేషన్ సరిపోతుంది. ప్రశాంతంగా ఆరు నుంచి ఎనిమిది గంటలు ఎగ్జామ్ ముందు రోజు రాత్రి నిద్రపోయి, మార్నింగ్ ఎగ్జామ్కి వెళ్ళే ముందు కొంచెం మిల్క్, బ్రెడ్ ఆర్ బనానా ఏదైనా తీసుకొని వెళ్ళాలి. ఎంప్టీ స్టమక్లో వెళ్ళకూడదు. ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత కూడా ప్రశాంతంగా ఎగ్జామ్ రాసుకోవాలి. మరియు అక్కడ ఎట్లాంటి ఆరోగ్య సమస్య వచ్చినా ప్రతి ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్ సెంటర్లో మా ఫస్ట్ ఎయిడ్ టీం అందుబాటులో ఉంది. అక్కడ ఆరోగ్య సిబ్బంది ఉంటారు. మీకు ఏ ఆరోగ్య సమస్య ఉన్నా వాళ్ళని సంప్రదించి తగిన మందులు తీసుకోండి. All the best the intermediate exam going students.